బాలయ్య నువ్వు తీసుకున్న నిర్ణయానికి ఏపీ ప్రభుత్వం మొత్తం దద్దరిల్లింది అంటున్నారట ఖుష్బు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఖుష్బు గురించి మనందరికీ తెలిసిందే. బాలయ్య గారు ఖుష్బు ఒకప్పటి ఫ్రెండ్స్ అని కూడా చెప్పొచ్చు. పాతకాలంలో కూడా వీరిద్దరూ కలిసి ఎన్నో సినిమాలు కూడా తీశారు. వీరిద్దరు కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు బాలయ్య గారు హీరోగా కంటిన్యూ అవుతున్నప్పటికీ కూడా ఖుష్బు చాలా గ్యాప్ ఇచ్చిందని చెప్పాలి. గ్యాప్ తర్వాత ఇప్పుడు అడపదడప ప్రోగ్రామ్స్ చేస్తూ మరి అలరిస్తుంది ప్రతి ఒక్కరిని. తన మాట విధానం, హెల్పింగ్ విధానం చూస్తే, ఖుష్బును చూస్తే చాలా చాలా సంతోషం అనిపిస్తుందనే చెప్పాలి. అయితే బాలయ్య గారు ఇన్ని రోజులకి రాజకీయ పరంగా తీసుకున్న నిర్ణయాలపై చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారట. తన సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. బాలయ్య గారు ఏపీ ప్రభుత్వం పట్ల మరి తను తీసుకున్న నిర్ణయం ఇంత అంతా కాదని చెప్పాలి. ఎందుకంటే తన యొక్క నియోజకవర్గానికి సంబంధించిన పేద ప్రజలందరూ కూడా వారి వారి సమస్యల విషయంలో ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుంటానని మాట్లాడుకొచ్చారు. ఎవరికి ఏ సమస్య ఉన్నా నేరుగా నా దగ్గరికి వచ్చి కలవచ్చు అని చెప్పి అక్కడున్న ప్రజలందరికీ కూడా ధీమాగా మాట్లాడడంతో అక్కడున్న వారందరూ కూడా ఖుషి అయిపోయారట. దీంతో ఖుష్బు కూడా నిజంగా బాలయ్యది ఎంత మంచి మనసు, మీ ప్రభుత్వం పట్ల ఇలా చేయడం నాకైతే చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా మాట్లాడుతున్నారు.